ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ప్రేమే తానై నిలచి ప్రేమోక్తులనే పలికి ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమతో ప్రాణము పెట్టి ప్రేమ నగరికి చని ఓయే. ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఎంత ఘోర పాపాత్ములైనా ప్రేమించునురారా, పాప భారముతో రారా, పాదములపై వడరా, పాపుల రక్షకుడేసు, పాపుల రక్షకుడేసు, తప్పక నిన్ను రక్షించు. ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? మంచిది ప్రియులారా, దేవుని వాక్యం బోధించుకోవడానికి మీకందరికీ ప్రభువు నామమున స్వాగతం. మంచిది ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ఈ రాత్రి కాలమందు జ్ఞాపకం చేసుకుందాం. అంశము కాసు అనే అంశం ద్వారా ఈ కాసు నాణ్యము గురించి రాయబడినటువంటి మత్తయి సువార్తలో రెండు రెండు చోట్ల ఐదు ఇరవై ఆరో అధ్యాయం ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి, అంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు, అలాగనే మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం మనకు బేసిక్, ఇరవై నాలుగు నుంచి ముప్పై మూడు వరకు మనం చదువుకుంటే అది పరిపూర్ణమవుతుంది. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మొదటి వచనం నుంచి నాలుగు వచనాల వరకు, మార్కు సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వచనాల వరకు, లూకా సువార్త పన్నెండో అధ్యాయము ఆరవ వచనము, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు చోట్ల ఉన్నటువంటి విషయాన్ని, ఒకటేమో విధవరాలకు సంబంధించినటువంటివి ఒకే వాక్య భాగము రెండు చోట్ల మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ కాసు అనేటటువంటి కాసు అనేటటువంటి పదాన్ని పరిశుద్ధ గ్రంథంలో ఏ సందర్భంలో వినియోగించి ఉన్నారు, మన జీవితంలో కూడా అది ఏ విధంగా ఉంటూ ఉన్నది అనేటి విషయాన్ని దేవుడు ఎందుకు ఈ యొక్క అంశ భాగాన్ని మన ముందు పరిశుద్ధ గ్రంథంలో ఉంచి ఉంటున్నాడు, వాటిలో భావాన్ని కొద్ది సమయాన్ని మనం కేటాయించుకొని దేవుని వాక్య ధ్యానాన్ని మనం ధ్యానిద్దాము. మత్తయి సువార్త, మొట్టమొదట మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై ఆరు వచనాల వరకు మనం చదువుకుందాం ప్రియులారా. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు మనం చదువుకుందాం. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున నీవు బలిపీఠం నొద్ద అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల, అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము. అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పించుము. ఇరవై ఐదు. నీ ప్రతి వాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము. లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రొత్తుకు అప్పగించును, అంతటా నీవు చెరసాలలో వేయబడదువు. ఇరవై ఆరో వచనము మనము నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము ఇరవై ఆరో వచనము. కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలకు రానేరవని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇందులో కడపటి కాసు చెల్లించు వరకు నీ వెలుపలకు రానేరవు అని చెప్పి సెలవివ్వబడింది. చాలా సందర్భంలో మరి దేవుని వాక్యాన్ని మనం వీక్షిస్తున్నప్పుడు, చదువుతూ ఉన్నప్పుడు మరి చాలా విషయాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. ఒకసారి ఒక విధంగా అర్థమవుతూ ఉంటుంది, మరొకసారి మరొక విధంగా అర్థమవుతుంటుంది. మనం బోధించిందే ఇలా బోధించేది లేకుండే ఇంకొక రకంగా బోధిస్తే బాగుండే అని చెప్పి ఆలోచన విధానాలు మారుతూ ఉన్నప్పుడు, దేవుని ఆధ్యాత్మికమైన జ్ఞానాన్ని మనకు కలుగుతూ ఉన్నప్పుడు, అనుభవాలతో వచ్చేటటువంటి జ్ఞానము దేవుని చిత్తమైనదిగా ఉంటూ ఉన్నది. ఇదిగో ప్రియులారా, ఇక్కడ లేఖనంను మనం ఆలోచన చేసినప్పుడు మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని మళ్ళీ చదువుకుందాం. కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలకు రానేరవని నీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఎందుకు మనము ఇరవై ఒకటి నుంచి మనం చదువుకున్నాము అని అంటే, అది మనకు అర్థం కావాలి అని అంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు చదివితేనే మనకు అర్థమవుతుంది, లేదంటే అర్థం కాదు. ఇక్కడ సహోదరుని ప్రేమ గురించి చెప్పబడి ఉన్నది, సహోదరుని క్షమించేటటువంటి విషయాన్ని చెప్పబడి ఉంటున్నది. ఒకవేళ బలిపీఠం వద్ద అర్పణ అర్పించేటప్పుడు ఒకవేళ నీ సహోదరుని విషయంలో ఏదైనా దోషము అంటే క్షమాపణ కోరాల్సినటువంటిది పరిస్థితి ఏమైనా ఉంటే అర్పణము అర్పించేది వదిలిపెట్టి వెంటనే వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగనే ప్రతివాదితో వెంటనే త్రోవలో ఉన్నప్పుడే సమాధాన పడమని చెప్పి సెలవిస్తూ ఉన్నది. అందుకనే ఆ తర్వాత నీవు ఒకవేళ వినకపోతే ఏమని చెప్తుంది? అతడు వెళ్ళి న్యాయాధిపతికి అప్పగించునేమో, న్యాయాధిపతి బంట్రోతులకు అపరి అప్పగించునేమో, బంట్రోతులు చెరసాలలో వేయింప వేయించ వేయిస్తారు. ఆ తర్వాత కడపటి కాసు చెల్లించే వరకు వెలపలకు రానేరవు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. అంటే దీని అర్థం ఏమిటి అని అంటే, ఏదైనా మానవులం సమస్యలు రావచ్చు, గొడవలు రావచ్చు, సమాధాన పడమని వెంటనే సమాధాన పడమని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది ప్రియులారా. అవును ప్రియులారా, చాలాసార్లు మనము కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. చాలాసార్లు నిర్లక్ష్యం చేస్తూ ఉండి ఆలస్యం చేస్తూ ఉంటాం. ఇప్పుడే వారి దగ్గర సమాధానం ఎందుకు పడాలి, నా తప్పేం లేదు, వాడిదే తప్పు, ఆమెదే తప్పు అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటాం. ఏ ఏం కాదు, నేనే కరెక్టు అని ఇంట్లో చెప్పుకుంటాం, బయట చెప్పుకుంటాం. కానీ చట్టం దృష్టికి వెళ్ళినప్పుడు కేసు నేను పోయి ఇచ్చిన తీసుకుంటుంది చట్టము, మీరు పోయి ఇచ్చిన చట్టం తీసుకుంటుంది. కానీ న్యాయం అనేటటువంటి జరిగేటటువంటి ఎంక్వైరీలో, విచారణలో మరి తప్పు నాదని తేలితే తప్పకుండా నేను వెల చెల్లించాల్సిందిగా ఉంటుంది. వెల చెల్లించాల్సిందిగా అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, తప్పును ఒప్పుకోవడము, క్షమాపణ కోరుకోవడము, లేదా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులను కొంతమందిని సహాయం తీసుకోవడము, ఇలాంటివి మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు మనము ఆలస్యం చేసినాక మళ్ళీ కొన్నిసార్లు ఏం జరుగుతుంది అని అంటే, ఇంతకుముందు లేఖనాన్ని సెలవివ్వబడినట్టుగా పోలీస్ స్టేషన్కి కంప్లీట్ అయిన తర్వాత, ఆ కంప్లీట్ తర్వాత వారు విచారణ చేసి చట్ట ప్రకారంగా నేను కేసులు చేస్తాను, మీ నిర్ణయం కోర్టులో తీ తీర్చుకోండి, తెలుసుకోండి అని చెప్పి చెప్పినప్పుడు మళ్ళీ కోర్టు దగ్గరికి వెళ్తా వెళ్తూ ఉంటారు. కోర్టులో కేసు అయినప్పుడు, అప్పీల్ అయినప్పుడు ఆ సెక్షన్ల ప్రకారంగా వాళ్ళిద్దరినీ మరి జైలుకి పంపించే అవకాశము, ఒకరిని జైలుకి పంపించే అవకాశము, గాయాలైనటువంటి వారికి జైలుకి పంపించి సెక్షన్ల ప్రకారంగా కేసు నమోదు చేయడము, ఆ తర్వాత చట్టానికి అప్పచెప్పడము, చట్టము ఏదైతే చెప్తే, జడ్జి గారు ఏదైతే చెప్తే ఆ తీర్పు ఆలస్యం కావచ్చు, కానీ తప్పకుండా అక్కడ శిక్ష అనేటటువంటిది తేలిపోతుంది. కాబట్టి అంత దూరము మీరు వెళ్ళకూడదు, అంత సమస్యగా మీరు మార్చుకోకూడదు అని అంటే ఈ వచనాన్ని మళ్ళీ మనం చదువుకుందాం. ఇరవై ఐదు, నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడుము, త్వరగా వానితో సమాధాన పడుము. లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రొత్తులకు అప్పగించును, అంతటా నీవు చెరసాలలో వేయబడదు. కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలకు రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కడపటి కాసు చెల్లించు వరకు బయటికి రావడానికి వీల్లేదు. ఒకవేళ సమాధాన పడితే ఇవన్నీ అవసరం లేదు అని చెప్పి దేవుని వాక్యము మన ముందు ఉంచబడి ఉంటున్నది. అలాగనే మొట్టమొదట కడపటి కాసు గురించి మనం చూశాం. రెండవదిగా మనం చూద్దాం. పదవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. మొదట పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకొని మళ్ళీ మనము ఇరవై నాలుగు నుంచి ముప్పై మూడు వరకు చదువుకుందాం. ఫస్ట్ ఇరవై తొమ్మిది చదువుకుందాం.
రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును గదా, రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును గదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలన పడదు, నేలను పడదు. దేవుని చిత్తం లేకపోతే అది నేలన పడదు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఇప్పుడు మనం చేయాల్సినటువంటి పని ఏమిటి అని అంటే, ఇది పూర్తి మనకు అర్థం కావాలి అని అంటే, మనం ఇప్పుడు ఈ పదవ అధ్యాయం ఇరవై తొమ్మిది చదివాం కదా, ఇరవై నాలుగో వచనం నుంచి చదువుకుందాం. చాలా విషయాలు మనకు అర్థమవుతుంది. శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు. శిష్యుడు తన బోధకుని వలెను దాసుని తన దాసుని శిష్యుడు తన బోధకుని వలెను దాసుడు తన యజమానుని వలెను ఉండిన చాలును. ఇంటి యజమానునికి బయల్జెబూలును వారు పేరు పెట్టి ఉండిన ఎడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు కదా. కాబట్టి మీరు వారికి భయపడకుడి. మరుగైనది ఏదియూ బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏదియూ తెలియబడకపోదు. చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి. ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి. ఇక్కడ ఆత్మను చంపేటటువంటి దేవునికి భయపడమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. మరి ఆత్మను చంపేటటువంటి దాన్ని మనం ఆలోచన చేయకుండగా దేహాన్ని చంపేటటువంటిది మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. రెండు పిచ్చుకలు కా రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలను పడదు. మీ తల ఎంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి గనక మీరు భయపడకుడి. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొను వాడెవడో పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరగననునో వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరగనందును. ఇక్కడ మనం ఆలోచన చేద్దాం ప్రియులారా.
ఇరవై తొమ్మిది, రెండు పిచ్చుకలు కాసులకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిని వాటిలో ఒకటైనను నేలన పడదు. ఒక్కటైనను నేలన పడదు. కానీ ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు ఇరవై నాలుగు వచనం చూస్తే, శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, దాసుడు యజమాని కంటే అధికుడు కాడు. ఈ రెండు విషయాలు, యజమాని యజమానే, బోధకుడు బోధకుడే అనే విషయాన్ని మనకు శిష్యుడు శిష్యుడే, బోధకుడు బోధకుడే అని చెప్పి మనకు దాసుడు దాసుడే అనేటటువంటి విషయాన్ని మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా రహస్యమైనది ఏమీ లేదని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. చీకటిలో నేను మీతో చెప్పినది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి. మళ్ళీ అంతేకాకుండా దేహాన్ని చంపేటటువంటి వ్యక్తులకు మీరు భయపడకండి, ఆత్మల్ని చంపేటటువంటి దేవునికి మీరు భయపడమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకు అనంటే ఆత్మను చంపే దేవునికి, ఆత్మను పిలుచుకునేటటువంటి దేవునికి శరీరము నిష్ప్రయోజనము అనేటటువంటిది దేవుని దృష్టిలో మనకు జ్ఞాపకం చేయబడుతుంది. కానీ ఆత్మ పరమునకు నడిపించేది అని చెప్పి, దేవుడిచ్చిన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుందని చెప్పి, మరి ఆత్మను చంపనేరక అంటే ఆత్మను మీరు సరైన మార్గంలో మీరు నడిపించండి. ఆత్మ దేవుని ఆధీనంలో ఉన్నది అనేటటువంటిది దేవుని వాక్యం మనకి రాత్రి కాలమందు జ్ఞాపకము చేస్తుంది ప్రియులారా. కాబట్టి మన ఆలోచనలు, మన ఉద్దేశాలు దేవునికి ప్రీతికరంగా అనుకూలంగా ఉంటున్నాయా లేదా? మొదట కడపటి కాసు చెల్లించు వరకు నీ వెలుపలకి రానే రానేరవు అని చెప్పి సెలవు ఇవ్వబడింది. రెండోదిగా చూస్తే మరి రెండు కాసుల రెండు కూడా ఏం చేయబడతావంట? రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలన నేలను పడదు. మరి దేవుని చిత్తము మరి కాసు అనేటటువంటి అంశం ద్వారా మనం ఈ రాత్రి కాలమందు కొన్ని విషయాలను జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. మొదట వాక్యం చెప్పబడినట్టుగా మరి మనము సరైన మార్గంలో లేకపోతే, సమాధాన పడకపోతే, మరి ఈ లోకానుసారంగా చట్టపరమైన చర్యలు నా మీదైనా మీ మీదైనా ఎవరి మీదైనా కానీ చట్టానికి వ్యతిరేకంగా ఉంటే కేసు నమోదు చేస్తే తప్పకుండా కడపటి కాసు చెల్లించాల్సిందిగా చట్టపరమైనటువంటి ఉద్దేశాన్ని దేవుడు అధికారులకు అధికారం ఇచ్చి ఉంటూ ఉన్నాడనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. మరి మూడో విషయాన్ని కూడా మనం ఆలోచన చేద్దాం. ఇరవై ఒకటో అధ్యాయము లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాలు మనం చదువుకుందాం. కానుక పెట్టెలో తాను కానుక పెట్టెలో తమ కానుకలు వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను. ఇక్కడ ఒక బీద విధవరాలు ఉన్నది. ఆ బీద విధవరాలు కానుక వేయగా యేసు ప్రభువారు విధవరాలు రెండు కాసులు వేసినటువంటి విషయాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు చూసి ఈమె అందరికన్నా ఎక్కువగా వేసిందని చెప్పి సెలవు ఇవ్వబడింది. అందరికన్నా ఎక్కువ వేయడము అని అంటే ఉన్న దాంట్లో కలిగిన వాటిలోకి వెళ్ళి కొద్దిగా వేశారు, మిగిలిన వారు చాలా డబ్బే వేసారు, వాళ్ళు ఈమె కన్నా ఎక్కువనే వేశారు. కానీ యేసయ్య గమనించింది, గ్రహించింది ఏమిటి అని అంటే, వారు ఉన్న దాంట్లోకి వెళ్ళి కొద్దిగా వేశారు, ఈమె లేమిలో ఉన్నదంతా కూడా ఆమె వేసింది, ఉన్నదంతా కూడా ఆమె వేసింది. కాబట్టి ఈమె మరి ఈమెను గురించి వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పాను. అంతా వేసింది, ఆమె దగ్గర ఏమీ లేదు. మనమైతే ఈ జేబులు విసుకోవడం, ఈ జేబులు విసుకోవడం, ఇటు విసుకోవడం, అటు విసుకోవడం, ఎంత వేస్తే సరిపోతుంది అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటాం. పెద్ద నోట్లయితే అటువైపు జేబు పోకుండా చేయి పోకుండా చిన్నగా చిల్లరగా ఉన్నటువంటి వాటి దగ్గర పిసికి ముందే ఇట్లా చూసుకొని కానుకలు వేసుకునే అలవాటు కొంతమందిలో మనకు ఉంటుంది.
కొంతమందికి అయితే కానుక వేసే అలవాటు కూడా ఉండదు. కొంతమంది కలిగిన వాటిలో సమృద్ధిగా వేయగలిగిన వారు ఉంటారు. కొంతమంది ధారాళంగా వేయగలిగినటువంటి వారు ఉంటారు. కొంతమంది తడుముకొని చూసుకొని వేసుకునే వారు కూడా ఉంటారు. వాటి గురించి ఈ లేఖనాలు మనకు గుర్తు చేసినటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, మరి విధవరాలు ధారాళంగా ఇచ్చుట గురించి మరి మనకు రాయబడి ఉన్నది. పరిశుద్ధ మెప్పు గురించి, ఊదా ఉదారముగా ఇచ్చుట గురించి, దేవునికి సమర్పించుట గురించి, ధారాళమైన గుణం గురించి, పరుల మేలు కోరుట గురించి, అర్పించుట శక్తి కొలది, మరి ధర్మకార్యములు కొన్ని, ఇవన్నీ కూడా ఈమె చేసిన వేసిన రెండు కాసుల విషయంలో గొప్ప మాటల్ని పొందుపరచబడి ఉంటున్నాయి. కాబట్టి ఇచ్చే వాటిలో దేవుడు మనకు ప్రేరేపణ కలిగినది, వర్ధిల్లిన కొలది దేవునికి ఇచ్చేటప్పుడు సందేహించకుండగా, తడుముకోకుండగా, మన కష్టార్జితంలోకి వెళ్ళి ఎంతైతే వేయాలనో ముందే నిర్ణయం తీసుకొని ఆ దేవుని సన్నిధికి మనం వెళ్ళాలి ప్రియులారా. అది దేవునికి ఇవ్వాల్సింది మనం దేవునికి ఇచ్చి, మన దగ్గర ఉంచుకోవాల్సింది మనం మన కుటుంబ ఖర్చులు మన కొరకు ఖర్చు పెట్టుకోవాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. నేనైతే గతంలో ఎప్పుడు దేవుని సన్నిధికి మరి కానుకలు ఇచ్చే అలవాటు నాకు లేకుండే ప్రియులారా. పరిస్థితుల ప్రభావం అయి ఉండొచ్చు, లేదా నా చుట్టూ నాకు అలవాటైనటువంటి విధానం అయి ఉండొచ్చు. అది ఏమైనప్పటికీ కూడా దేవునికి ఇచ్చే విషయంలో నేను జీరోగా ఉన్నా. ఇప్పుడైతే దేవుని వాక్యాన్ని ఎరిగిన తర్వాత, ఆత్మీయ స్థితిలో అడుగుపెట్టిన తర్వాత, దేవుడు చేయి పట్టి నడిపిస్తున్నటువంటి తర్వాత ఆలోచన విధానంలో మార్పులు జరిగి ఉంటుంది. ఇప్పుడు దేవుని దయ వలన మా పెద్దవాడు, చిన్నవాడు, నేను, మా మేడం, ఈ విధంగా మేము నలుగురం పిల్లలు చదువుతో పాటు కష్టపడుతూ ఉంటుండగా వారి కష్టార్జితంలోకి వెళ్ళి, నేను చేసేటటువంటి కష్టార్జితంలోకి వెళ్ళి దేవుడు మాకిచ్చిన కష్టార్జితాన్ని ఆశీర్వదించిన కొలది మేము ఇప్పుడు ప్రతి ఆదివారము దేవుని సన్నిధికి వచ్చినటువంటి వారికి ఒక ముద్ద అన్నం పెట్టడానికి ముందుకు వచ్చి ఉంటున్నాం. కొన్నిసార్లు చాలామంది ప్రేరేపణ కలిగి సన్నిధికి భోజనాలు సిద్ధం చేస్తారు. కొంతమంది తెచ్చిస్తారు, కొంతమంది రైస్ తెచ్చిస్తారు, కొంతమంది కూరగాయలు తెచ్చిస్తుంటారు. రెగ్యులర్గా ఒక సహోదరుడు వెంకటేష్ కుటుంబం ప్రతి ఆదివారం కూరగాయలు మాకు తీసిపెట్టిస్తారు. ఒక సహోదరుడు కిరణ్ ప్రతి ఆదివారం మాకు ద్రాక్ష పండ్లు, ద్రాక్ష రసం చేసుకోవడం కొరకు మాకు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా దేవుని బిడ్డలైనటువంటి వారు పరిచర్య నిమిత్తము వారి గృహాలకు వెళ్ళినప్పుడు మంచినీళ్ళు ఇవ్వడము, టీ ఇవ్వడము, స్నాక్స్ ఇవ్వడము, భోజనం పెట్టడము ప్రేమతో, ఇవన్నీ కూడా మాకు ఆత్మీయ స్థితిని దేవుని వాక్యంలో నడిపించడానికి.